నన్ను నమ్మి ఈ పదవి కట్టబెట్టినందుకు కృతజ్ఞతలు అంటూ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డిని కలిసిన జిల్లా టీడీపీ ఉపాధ్యక్షురాలు. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఎంపికైన మంజులమ్మ ఆదివారం పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. పార్టీకి తాను అందించిన సేవలను గుర్తించి జిల్లా ఉపాధ్యక్షురాలు పదవిని కట్టబెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆమె ఎమ్మెల్యేను గజమాలతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. తనపై నమ్మకంతో జిల్లా పదవి కట్టబెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు మరియు స్థానిక ఎమ్మెల్యేకు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. పార్టీ కోసం తన వంతు కృషి చేస్తానని, అందరినీ సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో పలమనేరు మండల నాయకులు నాగరాజరెడ్డి, సెల్వరాజు, స్వతంత్రబాబు, జగదీష్, వినోద్, నరేష్ రెడ్డి, భాస్కర్, మణి, ఆనందబాబు, రెడ్డప్ప తదితరులు ఉన్నారు.
సైలెంట్గా ఎట్టున్నాడు వరకు. అయ్యా, పంపిస్తానులే, పంపిస్తానులే, ఎప్పుడు చెప్పండి పంపిస్తాను. సెలవుకు ఆయనకు నొప్పి ఆయనకు ఉంది, వాళ్ళకి చేసేవాళ్ళు నొప్పి చేసేవాళ్ళకి ఉంది. సెలవు చెప్తే పాపం ఆయనకే దిక్కులే, ఆయన ఏం చెప్తాడు? ఏదో ఒక దాంట్లో చేసి ఎప్పుడు పోతారో ఈ నెల పండగ దాకా వద్దు, ఎందుకంటే వైకుంఠ ఏకాదశి ఇవేం రావు. చేద్దాం రే, ముందు రోజు చెప్పు. ఆయన కూడా మన మనవడ మనవరాలకు పంపి ఇంటికి తీయాలని కా కాదు మన మురళి.
ఈరోజు నా మీద నమ్మకంతో ఈ బాధ్యతను అప్పగించిన అమరన్న గారికి, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధిష్టాన వర్గానికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకోండి. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.